ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేసీఆర్ ఈడీ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ ఈడీ సంచలనం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ సంచలన విషయాలు బయటపెట్టింది. ఈ స్కామ్ గురించి కేసీఆర్ కు ముందే తెలుసని వెల్లడించింది. మద్యం వ్యాపారుల వివరాలు కవిత ఎమ్మెల్సీ నేరుగా కేసీఆర్ చెప్పినట్లు ఆధారాలు లభించాయని, కేసీఆర్ కు తన ఢిల్లీ నివాసంలో టీం సభ్యులు కవిత పరిచయం చేసిందని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తెలిపింది. అయితే మద్యం వ్యాపార వివరాలను వారి నుంచి కేసీఆర్ అడిగి తెలుసుకున్నారని పేర్కొంది. దీంతో లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ పాత్ర ఉందా అనే కోణంలో కూడా ఈ విచారణ చేపట్టనుండగా కేసీఆర్ పాత్రపై సిబిఐ ఆరా తీయనున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో ఈ లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ మెడకు చుట్టుకుంటుందేమని బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. నిజంగానే కేసీఆర్ కు ఈ ఇష్యూతో సంబంధాలుంటే అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా? ఈడీ, కేంద్ర ప్రభుత్వం దీనిపై ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్న అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక కవిత బెయిల్ పిటిషన్ పై నిన్న ఢిల్లీలో అనగా హైకోర్టులో కవిత తీర్పు వాదనలు వినిపించారు న్యాయవాది విక్రమ్ చౌదరి. అయితే కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వొద్దని కోరింది ఈడీ. ఇక ఇప్పటికే ఈ కేసులో ఢిల్లీ సర్కారు సంబంధించిన సీఎం కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను జైలుకు పంపింది ఈడీ. తాజాగా ఈ కేసు సంబంధించిన కొత్త విషయాలు ఢిల్లీ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఢిల్లీ లిక్కర్ పాలసీలో రిటైలింగ్ వ్యాపారం గురించి కవిత ముందుగానే కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లినట్లుగా వెల్లడించింది. ఈ కేసులో కేసీఆర్ పాత్ర కూడా ఉందని కోర్టు అయితే తెలియజేసింది. అయితే బెయిల్ పొందే అర్హత లేదు. ఈ కేసులు మొత్తం ఉంది ఒకరే మహిళ అని, మహిళగా బెయిల్ పొందే అర్హత ఉందని కవిత చెప్పిన విషయాన్ని దర్యాప్తు సంస్థలు వ్యతిరేకించాయి. కవిత ఏమి సాధారణ గృహిణి కాదు, ఒక రాష్ట్రానికి సీఎంగా పనిచేసిన వ్యక్తి కుమార్తె, విదేశాల్లో ఫైనాన్స్లో మాస్టర్గా చదివి వచ్చి రాజకీయంగా ఉన్నత స్థానాలు చూశారని ఈడీ లాయర్ వివరించారు. కవిత అనేక కంపెనీల్లో భాగస్వామురాలుగా ఉన్నారు. మరికొన్ని సంస్థల్లో బాధ్యతాయుతమైన పదవుల్లో కూడా ఉన్నారు. అన్నిటి అధికృత సంతకం చేసే హోదాతో ఉన్నారు. కవిత ఎంత శక్తిమంతురాలో ఆమె సాక్ష్యాలను కూడా బెదిరించి తీరు చూస్తే అర్థమవుతుంది. ఆ వివరాలను అన్ని కోర్టు ముందే ఉన్నాయి. మహిళగా ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా బెయిల్ మంజూరు చేయాలని ఈ అంశాన్ని అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని, ఈడీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మహిళను సంబంధించినటువంటి బెయిల్ ప్రత్యేకంగా తీసుకోవాలని గతంలో ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసి తీర్పులు అయితే ఇచ్చింది. ప్రస్తావించిన ఈడీ ఢిల్లీ మద్యం వ్యాపారం చేయడం కోసం